కృష్ణాజిల్లా ఉంగుటూరులో ఎంపీడీఓ ఆఫీసులో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే Yarlagadda Venkata Rao హాజరయ్యారు. అనంతరం ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వాటిలో చిన్నపాటి సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించారు. మిగిలిన వాటిని సంబంధిత అధికారులకు పంపించి పరిష్కరించాలని ఎమ్మెల్యే యార్లగడ్డ ఆదేశించారు.
Okay sir.
అది కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెడితే 168 వస్తాయి, ఇది ఉంగుటూరు మండలం వరకు పెడితేనే 168 సమస్యలు వచ్చినాయి. స్థానికంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం నేను ఇక్కడ కూర్చున్నప్పుడు నన్ను ఎన్నుకుంది, నన్ను పనిచేయటం, నా డ్యూటీ నేను చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే మిగతా ఎమ్మెల్యేలా కాకుండా 3-4 నెలలకు ఒకసారి వచ్చి 10 రోజులు తిరిగి వెళ్ళే పని కాకుండా రోజు పనిచేయడం, రోజు తిరగటం. ఇప్పుడు ఇందాక మన ఎంపీడీఓ గారి ఆఫీస్కి ఫస్ట్ టైం వచ్చానని చెప్పారు. ఎస్ ఫ్యాక్టే, కానీ నేను ఈ 27 పంచాయతీల్లో దాదాపు ఒక 5-6 తప్ప 21 పంచాయతీలకు నేనే స్వయంగా వెళ్ళా. ఇంక్లూడింగ్ ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఆర్ఐలు, స్టాఫ్ అందరిని తీసుకెళ్ళి ఆ గ్రామాల్లో చెరువుల్లో తూటికాడ తెగిపోయినా, లేదా డబ్బులు లేవన్నా, లేకపోతే కోతులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నా ఎంపీడీఓ నిధులతో చాలా వరకు పరిష్కారం. ఎందుకంటే మొక్కుపాడు, లంకపల్లి ఈ మండలంలో చాలా పంచాయతీలు, చిన్న చిన్న పంచాయతీలు, ఆదాయం తక్కువ ఉన్న పంచాయతీ, ఏదో మాణికొండ ఒకటి, పెదవడిపల్లి ఒకటి, తేలపల్లి ఒకటి, ఇట్లాంటి పెద్ద పెద్ద గ్రామాలు తప్ప చిన్న చిన్న గ్రామాలన్నింటిలో నిధుల సమస్య ఉంది. వాటిని అధిగమిస్తాక ఎంపీడీఓ నిధుల నుంచి ఇచ్చినందుకు ఎంపీడీఓ గారిని అభినందిస్తూ, రాబోయే కాలంలో కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఇవాళ కూడా గ్రీవెన్స్ వచ్చినాయి. వాళ్ళు భారీ పనిచేస్తున్నారు. ఎంబటి వెంట వెంటనే గొంతులు సందుల్లో ఆఖరికి సావిళ్ళు ఉన్నా కూడా పవర్ లైన్లు ఇచ్చేయమని చెప్పా. అలాగే ఆర్టీడీఎస్లో కానీ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అవుతున్న పరిస్థితి. ప్రభుత్వంలో నిధుల సమస్య ఉంది, బడ్జెట్ రిలేటెడ్ తప్ప ఊరినే గ్రీవియన్స్ మిగతా వాటిని అడ్రస్ చేయడంలో మీరు ముందుండాలని ఈ నియోజకవర్గ అధికారులందరినీ కోరుతూ, మనం ఇప్పటికి 1807 గ్రీవియన్స్లు మనం స్టేట్లో ఉంటే, అలాగే ఈరోజు 168 వచ్చినాయి. అంటే దాదాపు 1975 గ్రీవియన్స్లు రికార్డులో ఉన్నాయి. ఈ కాకుండా ఒక 1630 మన ఎస్ఎం కన్వెన్షన్లో ఎమ్మెల్యేలకి గ్రీవియన్స్ లాగిన్ ఇవ్వకముందే మనం ముందే గ్రీవియన్స్ డే పెట్టాం. తర్వాత గ్రీవియన్స్ డేని ప్రభుత్వం తీసుకుంది. దీన్ని మన దగ్గర ఉంటే ఆచంట అనే నియోజకవర్గం వెస్ట్ గోదావరి వాళ్ళు 3609 అప్లికేషన్ ఉన్నాయి. అంటే మనకన్నా 4 అప్లికేషన్లు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు ఫస్ట్ ప్లేస్ ఉన్నారు, మనం సెకండ్ ప్లేస్లో ఉన్నాం. మొన్నటి వరకు ఫస్ట్ ప్లేస్ ఉన్న అధికారులకి నేనేం ఆదేశించట్లేదు, కానీ మీరు ప్రజల గ్రీవియన్స్ అడ్రస్ చేయాల్సిందిగా కోరుతూ, ఈ రాష్ట్రంలోనే నెంబర్ 1 ప్లేస్లో ఉండాలి అని కోరుకుంటున్నా. నేనుండగా నేనుంటే మీరున్నట్టే, మీరున్నా నేనున్నట్టే. అర్థమైందా? దయచేసి మిమ్మల్ని అందరినీ ఎక్కడి నుంచో ఏరి కోరి తీసుకొచ్చింది. అవినీతికి వ్యతిరేకంగా, అవినీతికి ఆలవాలంగా మారిపోయిన ఈ నియోజకవర్గంలో అవినీతి చేస్తే తప్ప, అవినీతి డబ్బులు ఇస్తే తప్ప పనులు అవ్వని పరిస్థితుల్లో రూపుమాపాలని, అక్రమాలు కట్టుపెట్టాలని, అరాచకాలు ఆపేయాలని నేను పనిచేద్దాం అనుకుని మిమ్మల్ని అందరినీ ఏరి కోరి ఎక్కడి నుంచో తెచ్చాను. మీరు ఎవరో అంతకుముందు గన్నవరంలో పనిచేసిన ఆఫీసర్స్ కాదు, majority of them, including any department. అలాగే మీరు ఆ దిశగానే పనిచేస్తున్నారు. ఇందాక ఎంపీడీఓ గారు చెప్పినట్టుగా మీరు ప్రభుత్వానికి ఆస్తి కానీ ప్రభుత్వానికి విట్నెస్ కాదు. మీరు సమస్యలు ప్రజల సమస్యలు పరిష్కరించడానికే మీకు ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది. ఆ ఉద్యోగాన్ని విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించాలంటే మీరు గ్రీవియన్స్ని మీరు పరిష్కరించాల్సిందే. డబ్బులు సమస్య ఉన్న గ్రీవియన్స్ని కొన్నాళ్ళు పక్కన పెట్టినా, మొన్న కూడా చెప్పా, ఈ వాళ్ళకి డ్రైన్లు కట్టే డబ్బులు లేకపోయినా కచ్చా డ్రైన్ కొట్టండి, కచ్చా డ్రైన్ కొట్టకపోతే నోటీస్ ఇస్తామని చెప్పాం. ఇవాళ అందరు అధికారులు హాజరయ్యారు ఇక్కడ ఉంగుటూరు మండలంలో. దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఇప్పుడు నెంబర్ 1కి నాలుగు గ్రీవియన్స్లు పెద్ద మ్యాటర్ కాదు, కానీ ఈ రాష్ట్రంలో ఫస్ట్ ప్లేస్లో ఉండడానికి ఎప్పుడు ట్రై చేయండి. ఫస్ట్ ప్లేస్, సెకండ్ ప్లేస్ ఎప్పుడు బ్యాడే, ఫస్ట్ ప్లేసే బెటర్. ఆ దిశగా అధికారులు అందరూ పనిచేయాలని కోరుతూ, మీరు కొంచెం ఎఫర్ట్ పెట్టి మీరు గ్రీవెన్స్లు అడ్రస్ చేస్తే మీరు అప్లోడ్ చేయాల్సింది. మీరు ఆ రోజు అప్లోడ్ చేయాలి అధికారులు. మీకే బ్యాడ్ అది, నా ఒక్కడికే బ్యాడ్ అని మీరు అనుకుంటున్నారని మీకు కూడా బ్యాడే జరిగింది. స్టేట్లో ఫస్ట్లో ఉండాల్సింది 2లోనో 3లోనో ఉందంటే దానికి కారణం ఏంటి? మనం చేసిన పని చెప్పుకోకపోవడం కూడా ప్రాబ్లం. అలాగే ఈ రోజు గ్రీవెన్స్ వచ్చినట్టుని నెక్స్ట్ ఫ్రైడే లోపు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ATR ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని ఆదేశిస్తూ, దాదాపు ఈ 168లో ఏదన్నా చాలా సమస్యలు, రెవెన్యూ సమస్యలు, కోర్టులో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటాయి, అపరిష్కృతంగా ఉన్నాయి, కొన్నింటి మనం సాల్వ్ చేయలేం. కానీ అట్లీస్ట్ ఈ 168లో మీరు 100 120 చేస్తే బాగా చేసినట్టే. వీటిని అడ్రస్ చేసి మీరు తక్షణ ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, రాబోయే నెక్స్ట్ ఫ్రైడే విజయవాడ రోడ్డు అక్కడ పెడతాం. ఆ టైంకి మీరు రిపోర్ట్ అంతా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. Thank you so much. Media మిత్రులు కూడా ఈ కార్యక్రమానికి తోడ్పాటుకు వచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజే గౌరవ మంత్రివర్గ సభ్యులతో కేబినెట్ సబ్ కమిటీ వేసిన జిల్లాల పునర్విభజనలో నియోజకవర్గాన్ని మొత్తం గన్నవరం ఒకటే కాకుండా, గన్నవరం ఆల్రెడీ విజయవాడ రూరల్ మండలం ఎన్టీఆర్ జిల్లాలో ఉంది, దాంతో పాటు గన్నవరం మండలం ఒకటే కలిపి బాపులపాడుని ఉంగుటూరుని కృష్ణా జిల్లాలో వదిలేయొద్దు. కృష్ణా జిల్లా అంటే నాకు చాలా మమకారం ఆ పేరంటే, కానీ భావోద్వేగాలు ఎలా ఉన్నా